రామకృష్ణ గారు, గత మూడు ప్రభుత్వాలు చూశారు, రెండు ప్రభుత్వాలు చూశారు, మధ్యలో వైసీపీ ప్రభుత్వం వచ్చింది.
సార్ చెప్పండి. అవునండి,
ఈ మూడు ప్రభుత్వాలు కార్మికులకి సపోర్ట్ చేస్తున్నాయంటారు?
కార్మికులు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నాయండి. ఈ ప్రభుత్వానికి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తుందండి. లేదనడానికి లేదండి. ఏ ఒక్క నాయకుడు అవ్వచ్చు, ఎందుకంటే ఒక కుటుంబంలో పది మంది ఉన్న కుటుంబంలో తొమ్మిదిగురు మీకు తెలుగుదేశానికి వేశారండి. హండ్రెడ్ పర్సెంట్ అది. ఒక మనిషి వేయలేనంతలో నష్టం ఏం లేదండి. అంటే వైసీపీ గవర్నమెంట్ మీద ఇసుగుపోయి ఉన్నారు. కార్మికులకు ఏ విధంగా న్యాయం జరగలేదన్న ఉద్దేశంతో ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఈసారికి ఆయన్ని ఇచ్చేయాలన్న ఉద్దేశంతో, చంద్రబాబు నాయుడిని ఇచ్చేయాలన్న ఉద్దేశంతో ఆటోమేటిక్గా వచ్చారు.
కేంద్ర ప్రభుత్వం బీజేపీ కార్మికులకు సపోర్ట్ చేయట్లేదంటారు?
కేంద్ర ప్రభుత్వం అంటే శ్రామిక ఈ శ్రమ్ కార్డు పోర్టల్ ఒకటి పెట్టారండి. అది గతం నుంచి ఉందండి. సుమారుగా నాకు తెలిసిండే ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి ఉందండి ఇది. ఎందుకంటే కార్మిక శాఖ డిపార్ట్మెంట్లో ఏ వచ్చినా సరే ముందు యూనియన్ల మీద పడతారండి వాళ్ళు. వాళ్ళకి ఒక టార్గెట్ ఇచ్చేస్తారు, ఈ టార్గెట్ రీచ్ అవ్వండి అని. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంటింటికి వెళ్ళిపోయి వాళ్ళందరినీ కార్మికుల కింద సపోర్ట్ చేసి ఈ శ్రమ్ కార్డు రప్పించేస్తున్నారు. దీనివల్ల ఏమిటయ్యా అంటే ఈ మధ్య కాలంలోనే ముగ్గురు పెయింటర్లు చనిపోయారు. తాడు తెగి పనిలో చనిపోతే అయ్యా ఈ శ్రమ్ కార్డు ఉందని అంటే దానికి పని చేయదన్నారు.
మరి గత ప్రభుత్వంలో మీకు పెళ్లి చేసుకున్నా లేకపోతే జరిగినా ఇచ్చేవారు కదా, ఇప్పుడు ఎందుకు?
గత ప్రభుత్వం అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఏదైతే కార్మికుడు కుమార్తె కానీ కుమారుడు కానీ పెళ్లి అయితే పదివేల రూపాయలు ఇచ్చేవారండి. పదివేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు చేశారండి, అది ఇచ్చేవారండి. ఈరోజు ఆ పరిస్థితి లేదండి. అలాగే డెలివరీ కానుకండి, డెలివరీ కానుక ఇరవై వేలు ఇచ్చేవారండి. మొదటి డెలివరీ ఇరవై, రెండో డెలివరీకి ఇరవై. దీనివల్ల కార్మికుడు ఎంత ఆనందపడేవాడంటే ఈ రోజున కార్మికుడు కన్నీళ్లు కంట కన్నీళ్లు పడుతున్నాయండి. ఎందువల్లంటే వాడు ఒక రోజు పని చేస్తే, ఒక పది రోజులు పని చేస్తే మళ్ళీ ఇంకో పది రోజులు పదిహేను రోజులు ఖాళీ అండి. అలా తయారైంది. ఎక్కడా కూడా పరిస్థితి లేదండి. దానివల్ల ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆలోచన చెయ్యండి. మా యొక్క డిమాండ్ ఏంటయ్యా అంటే ఈ యొక్క డెలివరీ స్కీమ్ విడుదల చేయాలి, మ్యారేజ్ స్కీమ్ విడుదల చేయాలి, సహజ మరణం విడుదల చేయాలి, యాక్సిడెంట్ అయినచ్చో పరిహారం అందించాలి, యాక్సిడెంట్లో చనిపోయినచో పరిహారం అందించాలి. అలాగే ఈ ఎన్ఏసి నేషనల్ అకాడమీ కోర్సులో ట్రైనింగ్ విధానాన్ని పెట్టాలి. ఈరోజు బొమ్మూరులో చూడండి, ఎన్ఏసి ఉంది, ఎక్కడుందండి అంటే కాశ్మీరు కన్యాకుమారి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ట్రైనింగ్ ఇస్తున్నారంటే ఇక్కడ ఆంధ్రలో ఉన్న వాళ్ళు ఏమైపోతున్నారు? వారికి మీరు ట్రైనింగ్ ఎవరా?
ఆ కార్మికులు సోమరిపోతులు చేస్తారా? ఈరోజు వరకు నాలెడ్జీ లేదండి పూర్తిగా. దాని నిమిత్తం టూల్ కిట్లు ఇచ్చేవారు, అది లేదు. ఇంకే అలాగే కార్మికుడికి ఎడ్యుకేషన్ నిమిత్తం మరి స్కాలర్షిప్ ఇచ్చేవారండి. ఈ స్కాలర్షిప్ ఏదండి? ఆ కార్మికుడు పొద్దుని సాయంత్రం వరకు సంచి పట్టుకొని వెళ్ళి దేవు చౌకలో అన్నమో రామచంద్రాన్ని నుంచుంటేనే కానీ పని దొరకని పరిస్థితి తయారైంది ఈ రోజుని. కానీ ఒక్క రూపాయి కూడా లేదే. మరి ఎన్నో మీటింగ్లు పెడుతున్నారు, ఓగదంపులు పెడుతున్నారు తప్ప కార్మికులకు ప్రయోజనం అంటూ ఒక్క రూపాయి ఈ రోజు వరకు లేదు. గతంలో మేము ముట్టడి చేసాం, అనేక సార్లు ముట్టడి చేసాం, లేబర్ లేబర్ ఆఫీసర్లు ముట్టడి చేసాం. మరి ఆనాడు ఈనాడు కూడా తెలియలేదా గవర్నమెంట్ ప్రభుత్వానికి? నూట పది రూపాయలు మీరు కట్టించుకుంటున్నారండి, దేనికి? నూట పది రూపాయలు దేనికి? రెన్యువల్కి అరవై రూపాయలు కడుతున్నాం. ఇదిగో నీ కట్టంతా రెన్యువల్ అరవై రూపాయలు కడుతున్నాం. ఏది ఒక్క రూపాయి? ఈ డబ్బు ఎక్కడ పోతుందండి? కార్మికులకు ఒక న్యాయం చేస్తారనే కదా అసంఘటిత కార్మికులను ఒక ముద్ర వేసి మాకు ఈ కార్డు ఒక మొహం మీద మోర్చోళ్ళలాగా మెల్ల మెల్ల వేసుకోవడానికి ఈ బోర్డు, ఇది కార్డు దేనికి ఉపయోగం లేని పరిస్థితి తయారైంది. ఎప్పటికైనా ప్రభుత్వాలు ఆలోచన చేయండి. లేని ఎడల కార్మికులందరూ ఇక మీద చెప్పకుండానే రోడ్ల మీద వస్తారు. అలాగే కార్మిక శాఖ మంత్రి వర్యులని మేము ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఎందువల్లంటే అయ్యా వాసంశెట్టి సుభాష్ గారు, మరి మీరు ఎంతో మందికి మరి ఎన్నో మంచి పనులు చేశారని ఒక మంచి పేరు ఉంది మీకు. ఈ రోజున అన్ని మంత్రులు, రాష్ట్రంలో అన్ని మంత్రులు, అన్ని శాఖలు వారి యొక్క విధులను మీరు నిర్వర్తిస్తున్నారు, మిగతా వాళ్ళు నిర్వర్తిస్తున్నారు, ఏ బాధ్యత ఎవరిదనేది నిర్వర్తిస్తున్నారు. ఒక కార్మిక శాఖ మంత్రి అయ్యి ఉండి మీరు కార్మికుల పక్షాన్ని ఎందుకు మీరు ప్రొసీడింగ్ చేయలేకపోతున్నారు? అసెంబ్లీలో ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఎందుకు తీర్మానం చేయలేకపోతున్నారు? మరి ఏది ఇప్పటివరకు ఏదండి కార్మికులకి? ఎప్పటికైనా ఆలోచన చెయ్యండి. గుమ్మలూరు జయరామ్ అనే ఆయన కార్మిక శాఖ మంత్రి ఆ గవర్నమెంట్లో అయితే మేడే రోజున కూడా మేము నల్ల జెండాలతో నిరసన తెలియజేశాం మేము. ఆ పరిస్థితి తమరికి కూడా రానివ్వకుండా ఈ కార్మికుల పక్షాన ఉండి కార్మికులకు న్యాయం చేస్తారని ఆశిస్తాం. సెలవు తీసుకుంటున్నాం.